అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని సిపిఐఎంఎల్య్యూ డెమోక్రసీ సబ్ డివిజన్ కార్యదర్శి బాలయ్య డివిజన్ నాయకులు కారల్ మార్క్స్ అన్నారు హామీల అమలుకై ఈ నెల ఇరవై చెలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గోడ ప్రతులను ఆవిష్కరణ చేశారు నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో సిపిఐఎమ్మెల్యూ డెమోక్రసీ నాయకులు గోడ ప్రతులను విడుదల చేశారు ఈ క్రమంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఎన్నికల ముందు అధికారంలోకి రాగానే వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన మాట తప్పిందని హామీల అమలుకై సిపిఎంఎల్యు డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీన చెలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు ఈ హామీల అమలు కొరకు సిపిఎంఎల్ యు డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీన చెలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని ఈ కార్యక్రమానికి ప్రజలు అధిక సంఖ్యలో హాజరై నిరసన తెలిపి అధికార కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరిపించాలని పిలుపునిచ్చారు కార్యక్రమంలో న్యూ డెమోక్రసీ డివిజన్ నాయకులు కారల్ మార్క్స్ ఏఏకేఎంఎస్ నాయకులు గంగాధర్ జాకిర్ లక్ష్మణ్ దేవదాస్ భూమన్నా సుధాకర్ నాయకులు మాధురి రాధా తదితరులు పాల్గొన్నారు ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్ మండలం దర్పల్లి జిల్లా నిర్జమాప అధికారం రాకముందు ఆరు గ్యారంటీ హామీలు ఇచ్చి వందల కొద్ది మిగతా హామీలు ఇచ్చి దాదాపు పదిహేను సంవత్స పదిహేను నెలలు కాలం గడుస్తా ఉన్న ఈనాటి కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు ఈ హామీల్ని నెరవేర్చాలని హైదరాబాదుకు ఇంద్రా పార్క్ వద్ద ఇరవై తారీఖున ధర్నా కార్యక్రమం చేయాలనేది సిపిఐఎంఎల్ డెమోక్రసీ పార్టీ పిలుపునిచ్చింది ఆ పిలుపును ప్రజలు రైతులు కార్మికులు కర్షకులు అందరూ అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోగా అదనంగా ఇంకా టెక్స్ రూపంలో ప్రజల మీద పన్నులు వేస్తూ ఉన్నారు దీనికి నిరసనగా ప్రజలు ఉద్యమాల ద్వారా పోరాటం ద్వారా సాధించుకోవాలి హక్కుల్ని ఎందుకంటే ఇచ్చిన హామీ నెరవేర్చకపోతే అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు కాబట్టి మనము అడిగి ఉన్న గ్యారెంటీలను అమలు చేయించుకోవాలి ఎందుకంటే పేదోళ్లకు రేషన్ కార్డు లేక ఇండ్ల స్థలాలు లేక ఇండ్లు లేక దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఇలా ఇల్లు ఇచ్చిన దాఖలు లేవు చాలామంది ఇలా నివాసం ఉండడానికి పూరి గుడిసెల్లో ఇతర చెట్ల కిందనో అక్కడినో ఇక్కడనో ఉండి ఇలా కాలం వెల్లడిస్తూ ఉన్నారు అట్లాగే రేషన్ కార్డ్స్ లేక చాలామంది బ్లాకులో తెచ్చుకొని ఇలా బియ్యాన్ని దాదాపు ముప్పై నలభై రూపాయల కేజీ పెట్టి తెచ్చుకొని ఇలా కాలం వెల్లడిస్తూ ఉన్నారు అట్లాగే పెళ్ళి చేసుకుంటే లక్ష రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తాను కూడా హామీ ఇచ్చాడు కానీ ఆ తులం బంగారు కూడా ఈనాటికి కూడా అది ఇవ్వట్లేదు అట్లాగే నిరుద్యోగులకు చదువుకున్న వాళ్లకు పీజీ చేసిన వారికి నిరుద్యోగ వృద్ధి ఇస్తా కూడా చెప్పాడు కానీ అది అమ అమలు కావట్లేదు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాడు ఆ పెన్షన్ ఇవ్వట్లేదు అట్లాగే వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని చెప్పి ఇన్ని రోజులు అవుతున్నా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన సందర్భాలు లేవు ఈ హామీల కోసం మనం కొట్లాడి సాధించుకోవాలి దీనికి ప్రజలంతా ఇరుటిగా ఉండి ఈ పోరాటానికి సిద్ధం కావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం